దేవునికి మహిమ. Praise the Lord. స్త్రీ, దీని ముందు వీడియో పెట్టాను. ఓన్లీ మ్యారేజ్ అయిపోయిన స్త్రీలు ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడాలి. ఈ పవిత్రమైన మాటలు, పరిశుద్ధమైన మాటలు, ఈ నీతి మార్గము, యథార్థమైన మార్గము, మంచితనముతో నింపబడే స్త్రీగా ఉండాలి అనుకున్న ప్రతి స్త్రీ కూడా ఈ వీడియో చూడాలి. ఒకవేళ ఒక స్టెప్ దాటి లోకంలోకి వెళ్ళిపోయి నీ భర్తని బాధపడుతున్నావేమో, ఇప్పటికీ మించిపోయింది లేదు. నీ భర్త ఉంటేనే నీ జీవితం టాప్. భర్త లేని స్త్రీలు ఎంత బాధపడుతున్నారో ఈ లోకంలో మనం ఎన్నో చూస్తున్నాం. గర్వపడే స్త్రీ, అహంభావంతో ఉన్న స్త్రీ జీవితంలో సుఖపడిందని, జీవితంలో బాగుపడిందని చరిత్రలో లేదు, ఈ బైబిల్ గ్రంథంలో కూడా లేదు. దయచేసి స్త్రీ మాత్రమే, మ్యారేజ్ అయిపోయిన స్త్రీ, ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలో చూస్తుంటే చాలా బాధేస్తుంది. భర్తల్ని చంపేస్తున్నారు, ప్రియుణ్ణి పిలిపించి ప్లాన్ చేసి మరి చంపేస్తున్నారు. దానివల్ల లాస్ట్కి అలాంటి వారు పతనానికి వెళ్ళవలసిందే. ఈ వీడియో చూస్తున్న స్త్రీలు ఎవరైనా మీ బ్రతుకు బాగుండాలి, మీ కుటుంబాలతో సంతోషంగా, మీ పిల్లా పాపలతో హ్యాపీగా ఉండాలి అనుకుంటే ఈ పరిశుద్ధమైన గ్రంథం ఏం చెప్తుందో వినండి. నీ భర్త లేని జీవితం, నీ ఇల్లు విషాదముతో సమానం. దయచేసి కోరుండి భర్తను వదిలేసి, కోరుండి భర్తను చంపేసిన స్త్రీలు ఎవరైనా ఉంటే మీ జీవితంలో సుఖపడలేరు. ఒకవేళ ఎవరైనా స్త్రీలు ఇంకా భర్తను వదిలేసి ఉంటే పెద్దలతో మాట్లాడి ఆ భర్త దగ్గరికి వెళ్ళిపోండి. మంచోడు కాదు అంటే ఇంకా మనం చెప్పలేం, దేవుడు చూసుకుంటాడు నీ జీవితం, నిన్ను నడిపిస్తాడు దేవుడు. వాడు మంచోడు కాదు, నిన్ను బాధ పెట్టాడు, మీ అమ్మ నాన్న బాధ పెట్టాడు, కానీ దేవుడు చూసుకుంటాడు. కానీ మ్యాక్సిమం 99% అవకాశం ఉంటే వాడు మంచోడు అనుకుంటే, నీ ప్రవర్తనే బాగలేదు, అమ్మా నాన్నకి తెలియదు, నా అంతటి నేనే వచ్చేసాను ఇంటికి, నా అంతటి నేనే ఆయన బాధ పెట్టాను నువ్వు అనుకుంటే నీకోసం ఆయన ఎదురు చూస్తూనే ఉంటాడు. వెళ్ళు, చక్కగా నీ భర్తతో సంతోషంగా ఉండు. మరొకసారి ఈ వీడియో ప్రతి స్త్రీ కూడా, పెళ్ళి అయిపోయిన, మ్యారేజ్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడండి, ఈ మంచి మాటలు వినండి. పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది, అలాంటి స్త్రీలు గర్వపడిన వాళ్ళు ఏమైపోయారు అన్నది కూడా మాట్లాడుతుంది కనుక చెవుగలవాడు వినుగాక. ప్రతి ఒక్కరూ మత్తయి సువార్త 13:9 ప్రకారం మీరు వినండి, మీ జీవితాలని కట్టుకోండి, ఆశీర్వాదాలతో నింపబడండి. అయితే ముందుగా నేను కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను.
కొంతమంది స్త్రీలు భర్తల్ని అవమానిస్తూ, హీనంగా చూస్తూ, అందరి ముందు ఎగతాళి చేస్తున్న స్త్రీలుగా చాలామంది ఉన్నారు. నీ భర్తను నువ్వు అవమానించినా, నీ భర్తను నువ్వు హీనంగా చూసినా, నీ భర్తని అందరి ముందు ఎగతాళి చేసినా అది ఎవరికి నష్టం అంటే నీకే. చాలామంది నాలుగు గోడల ఉన్న విషయాలు, భర్త భార్యలు సరిదిద్దుకున్న విషయాలు కూడా బయటని పక్కింటి వాళ్ళకి చెప్పి, కుటుంబ సభ్యులకు చెప్పి, స్టేషన్లకు వెళ్ళిపోయి బజార్లో పడిపోతూ వారి జీవితాల్ని పతనం చేసుకుంటున్నారు. ఓ స్త్రీ, నీ భర్తని రక్షించుకుందువో లేదో నీకేమి తెలియను అంటే అర్థం ఏంటంటే, రక్షించుకున్న స్త్రీ ఎప్పుడూ తన భర్తకు లోబడుతుంది ఖచ్చితంగా. మొదటి కొరింథీయులు 7వ అధ్యాయం 16వ వచనం చదువుకోండి. ఏ స్త్రీ అయితే భర్తని ప్రేమిస్తుందో ఆమె ఎప్పుడు కూడా నా భర్త రక్షించబడాలి, ఆ భర్త బయటికి వెళ్ళేటప్పుడు దేవునికి మొరపెడుతుంది, తండ్రి నా భర్త బయటికి వెళ్తున్నాడు, మరలా క్షేమంగా నా భర్తని ఇంటికి చేర్చు అని ప్రార్థన చేసుకున్న జ్ఞానవంతురాలుగా ఉంటుంది. కొంతమంది స్త్రీలు భర్త ఎప్పుడు బయటికి వెళ్ళిపోతాడా, ఎప్పుడు ఫోన్ చేసి అవతల వాళ్ళని పిలుద్దామా అనుకున్న స్త్రీలు పాపిష్టి మనసుతో ఉన్నారు చాలామంది. ఎప్పుడు ఈ భర్త పోతాడా, ఎప్పుడు ఈ భర్త నాశనం అయిపోతాడా, ఎప్పుడు ఈ భర్త చచ్చిపోతే ఆ ఆస్తి లాగేసుకొని సంతోషంగా బ్రతుకుదామా అనుకున్న వాళ్ళు, ఎప్పుడు ఈ భర్త చచ్చిపోతే ఆ ఉద్యోగం నాకు వస్తుంది అనుకున్న స్త్రీలకు చెప్తున్నాను, అది నీ పతనానికి, నీ తప్పుడు ఆలోచన, దురాలోచన అనేది, దుష్టుడు ఆలోచన, సాతాను ఆలోచన అనేది. అందుకే అలాంటి తప్పుడు ఆలోచనలతో ఉన్న స్త్రీలు చరిత్రలో బాగుపడలేరు. అందుకే చెప్తున్నాడు, జాగ్రత్త. ఏ స్త్రీ అయితే భర్తను రక్షించుకోవాలనుకుంటుందో ఆ స్త్రీ భర్తకి సమాధానం కలిగి ఉంటుంది, ప్రేమిస్తుంది, లోబడుతుంది, భర్తకు భయపడుతూ నా యజమానుడు అని ఏనాడు కూడా భర్తకి సమాధానం చెప్పదు. ప్రతి విషయంలో భర్త చెప్పిన మాట విని సుఖపడుతుంది, సంతోషపడుతుంది, దీర్ఘాయువుతో ఉండి ఒక దినము నిత్యాగ్ని తప్పించబడి పరలోక రాజ్యానికి వెళ్తాది. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఈ పరిశుద్ధ గ్రంథము చెప్తుంది. స్త్రీ ఎలా బ్రతకాలో చదవండి, బైబిల్ గ్రంథంలో ఉంది. దేవుడు భర్తను బట్టే స్త్రీకి ఆశీర్వాదం ఉంది అని దేవుడు చెప్పాడు. ఆ భర్తను బట్టే స్త్రీకి ఆశీర్వాదం. స్త్రీ విను, కొన్ని మాటలు నేను చదువుతాను, ఖచ్చితంగా మీరు వినాలి.
కొన్ని మాటలు శ్రద్ధగా వినండి. మొదటి కొరింథీయులు 11వ అధ్యాయం. ఈ పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందో మీరు వినాలి. మొదటి కొరింథీయులు 11వ అధ్యాయము 8, 9 వచనాలు. ఏలయనగా స్త్రీ పురుషుని నుండి కలిగెను గాని పురుషుడు స్త్రీ నుండి కలగలేదు. మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. మొట్టమొదటిగా మనము ఇంకొక వాక్యం నేను చదివి నేను చెప్తాను. 11వ అధ్యాయము మొట్టమొదటి వచనము 1, 2, 3 వచనాలు చదువుదాం. కొరింథీయులు 11వ అధ్యాయం, మొట్టమొదటి కొరింథీయులు 11వ అధ్యాయము 1, 2, 3 వచనాలు. పౌలు గారి సంఘానికి రాస్తూ, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను చున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి. మీరు అన్ని విషయంలో నన్ను జ్ఞాపకము చేసుకొనుచు నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నారని మిమ్మును మెచ్చుకొనుచున్నాను. ప్రతి పురుషుడు శిరస్సు క్రీస్తునియు, చూడండి, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తునియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకొనవలనని కోరుచున్నాను. బాగా వినండి. స్త్రీ మొట్టమొదటిగా ఇక్కడ క్లియర్గా ఉంది. మొట్టమొదటిగా సృష్టిలోని కూడా మీరు ఆదికాండంలో 2వ అధ్యాయము 18వ వచనం చదువుకోండి. ఆదాము నుంచి పక్కట వెముకు ద్వారా తీసుకొచ్చిన స్త్రీగా ఉన్నాం. పక్కట వెముకు తీసి నిన్ను స్త్రీగా సృష్టించాడు. అంటే పురుషుడి నుంచి నువ్వు బయటకు వచ్చావు మొట్టమొదట. అందుకు దేవుడు చెప్తున్నాడు, ఆశీర్వాదం ఎక్కడుందంటే మొట్టమొదటిగా ఆ స్త్రీకి తోడు ఎలా దొరికిందంటే పురుషుడు ఉన్నాడు. ఫస్ట్ పురుషుడు, తర్వాత స్త్రీ. ఈ పురుషుడికి ఈ స్త్రీకి ఎవరు దిక్కు అంటే దేవుడే. ఇది మీరు తెలుసుకోవాలి. తర్వాత ఆదికాండంలోనే ఒక మంచి మాట చదివిస్తాను మీకు. ఆదికాండంలోనే 2వ అధ్యాయం చదివిస్తాను. 2వ అధ్యాయంలో 18వ వచనం మీకు ఆల్రెడీ చెప్పి ఉన్నాను.
18వ వచనం కూడా చదివేస్తున్నాను. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయుదుననుకున్నాడు. అంటే ఆ మగవాడికి సహాయము చేయుట కొరకు ఆ వ్యక్తి ఒంటరిగా ఉండకూడదు కనుక ఒక స్త్రీని ఏర్పాటు చేయాలని ఆలోచన దేవుడికి. ఇక్కడ 21వ వచనం నుంచి చదువుతున్నాను. దేవుడు ఆదామును యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతడు ప్రక్కట వెముకలలో ఒక దానిని తీసి ఆ చోటుని మాంసముతో పూడ్చి చేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కట వెముక స్త్రీనిగాను నిర్మించి ఆమెను ఆదాము నద్దకు తీసుకుని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములలో మాంసమా, ఇది నరులలోండి తీయబడిను గనుక నారి అనబడెను. అప్పుడు కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనెను. ఏంటి దీని అర్థం? పెళ్లి చేసుకున్నాక దేవుడు ఏర్పాటు చేశాక తల్లిని తండ్రిని పక్కన పెట్టడం ఏంటి అంటే అర్థం ఏంటి తెలుసా? తన తండ్రి అయినా తల్లి అయినా కొన్ని దినములు ఉండి చనిపోతారు కనుక భార్యకు వాల్యూ ఇచ్చాడు, హత్తుకున్నాడంట. నా జీవితంలో నా భార్యని నేను విడిచిపెట్టను, నా జీవితకాలం అంతయు నా భార్య నాతో ఉంటుంది, నాకు ఒక కుటుంబం ఏర్పడింది అంటూ ఈ బైబిల్ గ్రంథం చెప్పింది. తల్లిదండ్రుల్ని సన్మానించాలి, భార్యని సన్మానించాలి. హత్తుకొని ఉన్నాడు పురుషుడు. కానీ ఈరోజు స్త్రీలు పురుషుడు హత్తుకోవడం ఇష్టం లేదు, త్రోసివేస్తున్నారు. త్రోసివేసి తన జీవితాన్ని పతనాన్ని చేసుకుంటున్నారు. నువ్వు నాకొద్దు పో. అలాంటి స్త్రీలు వినాలి. పురుషుడి నుంచి ఎలాగైతే స్త్రీ వచ్చిందో అలాగే వారిద్దరి ద్వారా, స్త్రీ ద్వారా ప్రపంచం అంతా మొట్టమొదటిగా దేవుడు, తర్వాత పురుషుడు, తర్వాత స్త్రీ. ఇది తెలుసుకోవాలి. ఆ పురుషుడు లేని స్త్రీ ఏమైపోతుందో కొన్ని మాటలు మీతో చదవాలని.
మగవాడు ఎప్పుడు కూడా స్త్రీని చులకనగా చూడండి, హత్తుకుంటాడు. కానీ ఆమె ప్రవర్తన బట్టి కొంతమంది మగవాళ్ళు పాపం డిస్టర్బెన్స్ అయిపోయి ఎంత ప్రేమించినా, అయ్యో నా పిల్లలు ఉన్నారు కదా, నా పిల్లల కోసం కూడా నేను కాంప్రమైజ్ అవుతున్నాను, అయినా ఈమె నా మాట వినటం లేదని చాలా రోజులు ఓర్చి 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 అప్పుడు వేరే స్త్రీలతో వెళ్ళిపోతున్నారు చాలామంది. వెళ్ళిపోయాక కొన్నాళ్ళయ్యాక ఓ రచ్చబండ అని సోషల్ మీడియాలో కూర్చోబెడుతుంటే నేను చూస్తున్నాను వాళ్ళని. రచ్చబండ కార్యక్రమంలో ఫ్యామిలీల కోసం ఏం చెప్తున్నారో చూస్తాను నేను. ఇప్పుడు కావాలి నా భర్త అంటుంది ఒక స్త్రీ. ఏయ్ దూరంగెళ్ళు, నీ అంతటి నువ్వే చేసుకున్నావు, నేను నిన్నేమన్నా అన్నానా? నీ అంతటి నువ్వే నన్ను రోడ్డు మీదకి లాగావు, నీ అంతటి నువ్వే ఇదిగో నా ఫ్రెండ్తో తప్పుడు పనులు చేసి నాకు దొరికిన ఫోన్లే పిల్లల కోసం క్షమించిన మరలా నన్ను పట్టించుకోకుండా నన్ను చులకన చేసావు కనుక నీ వల్ల నేను చనిపోవడం నాకు ఇష్టం లేదు, ఎప్పటికైనా నా పిల్లలు నా దగ్గరకు వస్తారని ఆలోచనలతో బయటికి వెళ్ళిపోయాను నేను. ఒంటరిగా ఉండి ఎటువంటి పాపం చేయకుండా పడిపోకుండా, ఇదిగో నా భార్య తప్పు చేసింది, వేరే వాడితో దగ్గరికి వెళ్ళిపోయింది, ఎంత చెప్పినా వినలేదు, మరి నేను ఒంటరిగా ఉండి పాడైపోయి నా జీవితం నాశనం అయిపోయే కన్నా నేను ఎవరినో చేసుకోవాలని పెళ్లి చేసుకుంటున్నాడు మగవాడు. బైబిల్ గ్రంథం కూడా అదే చెప్తుంది. ఏం చెప్తుంది? ఒక భర్త భార్యలు అన్యాయంగా విడిపోతే మ్యాక్సిమం 99% అధికారుల ద్వారా పెద్దల ద్వారా కలవడానికి ప్రయత్నించాలి. అయినా అవతల వ్యక్తి మగవాడైనా ఆడదైనా మంచివారు కాక కలక ఉన్నవారు మీరు ఒంటరి అయిపోతే బైబిల్ గ్రంథం మీరు ఉండలేకపోతే మ్యారేజ్ చేసుకోండి అంది. ఎందుకు ఉండలేకపోతే అంటే మీరు ఒంటరిగా ఉండి పాపం చేస్తే పాపం వల్ల మరణమని దేవుడు ముందే చెప్పాడు. పాపం చేయడానికి వీల్లేదు, మరలా నువ్వు భార్య అని పొందుకో అనే బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆనాడు పురుషుడు హత్తుకున్నాడు, ఈనాడు స్త్రీలైతే భర్తలను తోసేస్తున్నారు, చంపేస్తున్నారు కూడా. దయచేసి వినండి స్త్రీలారా, మీ బ్రతుకులు మీరు పాడు చేసుకుంటున్నారు, జాగ్రత్త. ఆశీర్వాదం ఎలా ఉంటుందో మీకు కొన్ని మాటలు చెప్తున్నాను, వినండి. 128వ కీర్తన. అదిగో పురుషుడు హత్తుకున్నాడు కదా, దేవుడు ఏమంటున్నాడు చూడండి. దేవుడు ఏం చెప్తున్నాడో వినండి.
128వ కీర్తన 2వ వచనం, 3వ వచనం, 4వ వచనం చదువుతున్నాను. నిత్యముగా నీవు నీ చేతులు కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగే ఆశీర్వదించబడుదును. సియోన్ నుంచి దేవుడు ఆశీర్వదిస్తాడండి. భర్త కష్టార్జితం బట్టి భార్య ఫలిస్తుందనుంది ఇక్కడ. ఫలించే జీవితాన్ని చేతులారా భర్తను తోసుకొని నువ్వు పాడు చేసుకుంటున్నావు. భర్త మీద కోపాలతో పిల్లల్ని సరిగ్గా పట్టించుకోక, భర్తని పట్టించుకోక నీ ఇష్టానుసారంగా అందరినీ అంటలే కొంతమంది స్త్రీలు పతనం అయిపోతున్నారు. వారి కొరకు ముందుగా దేవుడు గర్దిస్తున్నాడు. మనుషుల పట్ల జాగ్రత్త. మత్తయి సువార్త 10:17 ప్రకారం దేవుడు చెప్తున్నాడు, కొంతమంది మనుషులు నీ కుటుంబంలో చిచ్చులు పెట్టి ఒక మంచి భర్తని నీకు దూరం చేయాలని, కొంతమంది కుక్కలు నీ ఇంటి ముందో నీ వెనకాతలో పడుతున్నాయి, జాగ్రత్త. కొంతమంది కుక్కల స్వభావాలతో, రోడ్ల మీద తిరిగిన స్వభావాలతో నీ కాపురంలో చిచ్చు పెట్టాలని రోజుకు ఒక డ్రెస్ వేసుకొని నీ ఇంటి ముందు బండి మీద వెయిట్ చేస్తున్నాడు ఆ కుక్క. డ్యూటీలో 10 సార్లు నీతోనే మాట్లాడుతున్నాడు ఆ కుక్క. నీ భర్త వెళ్ళిపోగానే నీ ఇంటికి వచ్చి మంచి మాట్లాడి డబ్బు ఎర చూపించి ఆ కుక్క నిన్ను పతనం చేయాలని చూస్తున్నాడు. జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. ఒక్కసారి మ్యారేజ్ అయిందంటే నీ జీవితకాలం అంతయు 20 సంవత్సరాల ముందు తల్లిదండ్రులతో ఉన్నావు, మూడు ముళ్ళ బంధముతో, ఇంకా 80 సంవత్సరాల భర్తతో నువ్వు ఉండాలి గనక ఆ భర్తే నీతో కలిసి ఉంటే నువ్వు ఫలిస్తావని, నీ పిల్లలు బాగుంటారని, దేవుడు ఆశీర్వాదాలు నీ కుటుంబంకి వస్తాయని 128వ కీర్తన స్పష్టంగా మాట్లాడుతుంది. ఆశీర్వాదం, అలాంటి ఆశీర్వాదాలు కొన్ని కుటుంబాల్లో లేవు. వీడియోస్ పెద్దవవుతున్నాయి గనక ముందు ఒక వీడియో మాట్లాడాను, ఇదొక వీడియో, నెక్స్ట్ ఇంకో వీడియో మాట్లాడతాను. ప్రతి స్త్రీ కూడా, మ్యారేజ్ అయిన స్త్రీ ఖచ్చితంగా చూడాలి. ఈ 3 వీడియోలు చూడాలి, తల్లిదండ్రులు కూడా చూడాలి.
ఇంకా దేవుణ్ణి నమ్ముకోలేని స్త్రీలు ఉన్నారు ఎంతోమంది. మీరు కూడా ఈ వీడియో చూడాలి. ఈ వీడియోలో చెప్పిన ప్రతి మాట వినాలి. విని మీ జీవితాల్ని కాపాడుకోవాలని దేవుడి ఉద్దేశం. మీరు బాగుండాలని, 10 మంది విషయంలో సహాయం చేసే వ్యక్తులుగా, 10 మంది దృష్టిలో ఒక మంచి స్త్రీగా నువ్వు బ్రతకాలని, ఎక్కడికి వెళ్ళినా మంచి ఇల్లాలు, మంచి భార్య, మంచి తల్లి అనే పేరు నీకు కావాలి. అప్పుడే వైకుంఠం అనే పరలోకం నీకు దొరుకుతుంది. లేదంటే ఈ భూమి మీద అనేక రకాల శ్రమలు పడిపోతావు, బాధలు పడిపోతావు. ఆ భర్త దూరం అయిపోయాక దగ్గరికి వెళ్ళాలన్న ప్రయోజనం లేదు. నేను సోషల్ మీడియాలో 2-3 సంవత్సరాల కింద పెట్టాను ఒక ఫ్యామిలీ కోసం. ఒంటి నిండా గోల్డ్, అందగత్తి, డాక్టర్తో అక్రమ సంబంధం పెట్టుకొని మా వీధిలోనే ఒక ఆవిడ పిచ్చిదానిలా తిరుగుతూ ఒకే మ్యాక్సీతో ఎప్పుడు కనిపిస్తూ ఉంటే ఈమె ఎవరు అంటే ఆమె కోసం ఒక చరిత్ర ఉంది. ఒక ఫ్యామిలీ డాక్టర్గా వెళ్ళిన ఒక అతను కుక్క, నేను అందరినీ అంటం లేదు, చాలామంది డాక్టర్లు మంచి వాళ్ళు ఉన్నారు. కొంతమంది స్త్రీల్ని లోపరుచుకొని తప్పు చేసిన కొంతమంది ఉన్నారు. వారి వల్ల ఆ స్త్రీమే పడిపోయింది, తెలిసిపోయింది. ఇంట్లో భర్త వదిలేశాడు, కలకలలాడేది. ఆమె మార్వాడిలో ఉండేదంట, ఆమె మార్వాడి వంశానికి చెందినది, చాలా మంచిదంట ఆమె. ఎలా పడిపోయింది? వాడి మాటలు, ఆ కుక్క మాటల వల్ల పడిపోయిందా? రోడ్ల మీద తిరుగుతుంటే ఆమె ఎంత అందగత్తో మేము చిన్నప్పుడు చూసి ఎంతో బాధపడేవాళ్ళం. అప్పుడు దేవుణ్ణి తెలుసుకోలేదు. తెలిసి ఉంటే ఆమెని ఆదరించి మా ఇంటికాడ ఎక్కడో పెట్టి కనీసం 3 పూట్ల భోజనం పెట్టే స్థితి చేసేవాడినేమో. నెక్స్ట్ వీడియో మాట్లాడతాను, ఖచ్చితంగా వినండి. మీ జీవితాలు పాడు చేసుకోకండి.